Welcome to news focus. నేను మీ స్వా.
వజ్రపు కొత్తూరు మండలం పాత టెక్కలి గ్రామంలో పలాస ఎమ్మెల్యే గౌతూ శిరీష అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనే నినాదంతో పలాసలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని, అలానే నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమంతో ప్రతి రైతు అకౌంటులో సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు, కూటమి ప్రభుత్వం ప్రకటించిన పద్నాలుగు వేలు, మొత్తం ఇరవై వేలు రైతుల ఖాతాలో వేస్తున్నామని, ఇది రైతుల మేలు కోరే ప్రభుత్వమని అన్నారు. గత ప్రభుత్వంలో పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఏడు వేలు వేసి రైతులను మోసం చేశారని ఎద్దేవా చేశారు. రైతులకు ముఖ్యంగా సమకూర్చవలసినవి నాణ్యమైన ఎరువులు, పొలాలకి నీరు వచ్చిన పంటకి గిట్టుబాటు ధర నేడు కూటమి ప్రభుత్వంలో అవి అందరికీ సక్రమంగా అందేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు.
గ్రామ పెద్దల కోరిక మేరకు.
ప్రభు చైతీరా, ప్రభు చైతీయో.
అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచక్షణం జిహ్వా మే మధుమత్తమ కర్ణాభ్యాం మే నిరశ్రవం బ్రహ్మణం కోశోషమేదయా పీనః సుతం మే గోపాయ. ఓం శాంతి శాంతి శాంతి. తత్సయారావణేమహే గాతం యజ్ఞాయ.
పాటించి ప్రజలకి మేమేంటో నిరూపిస్తున్న కూటమి ప్రభుత్వం. రైతు ఆనందంగా ఉంటే, అంటే మనకి అన్నం పెట్టే అన్నదాత ఆనందం ఉంటే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంటుందని అక్కడ చంద్రబాబు నాయుడు గారు నమ్ముతున్నారు. ఈరోజు పలాసలో ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నాం. ప్రతి చేనికి నీరు ఇస్తారని ఒక సంకల్పంతో నాకు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఒక రైతుకి కావాల్సింది ఏంటండి? పంటలు పండడానికి నీరు, ఆ పంటలు పండించడానికి ఎరువులు, రేపు ఉదయం పండిన పంటని సరైన ధరలో కొనుగోలు చేసి వెంటనే డబ్బులు ఇవ్వడానికి ఒక ప్రభుత్వం. ఈ రోజు ఆ మూడు రైతుకు కావాల్సిన మూడు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం పాటిస్తుంది. గతంలో నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మంత్రిని చెప్పి కబుర్లు చెప్పిన వ్యక్తి కనీసం చుక్క వంశధార నీరు తీసుకురాకపోతే ఒక మామూలు ఎమ్మెల్యేగానైనా మీ అందరి సహకారంతో, వేదిక మీదున్న పెద్దల సహకారంతో, వేదిక ముందున్న పెద్దల సహకారంతో ఈ రోజు వంశధార నీటిని అందించి రైతు పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని మేము చాటుకున్నాం. అదే విధంగా గతంలోని వాళ్ళు చేసిన బకాయిలు కూడా మాకెందుకులే, ఆ ప్రభుత్వంలో రైతులకు బకాయిలు పడితే మేమెందుకు తీర్చాలని కూటమి ప్రభుత్వం అనుకోలేదు.
ఎవరైనా రైతు రైతు కంట కన్నీరు ఎవరికి మంచిది కాదని నమ్మి ఆ ప్రభుత్వంలో వారు ఉంచిన బకాయిలు కూడా ఈ రోజు మేము ఇచ్చి మీ తాలూకా డబ్బుల్ని గతంలో పడిన ధాన్యం డబ్బుల్ని నలభై ఎనిమిది గంటల్లో అకౌంట్ లో వేసామనేది ఇక్కడ ఉన్న ప్రతి రైతుకి మనస్సాక్షికి తెలుసు. అదే విధంగా ఈ రోజు ఎరువులు చిన్న చిన్న కొరతలున్నా ఇక్కడున్న ముఖ్యంగా వ్యవసాయ శాఖ వారు ఏడీ గారు మనకి కొత్తగా వచ్చారు, కానీ చాలా చక్కగా రైతు కుటుంబం నుంచి వచ్చినందుకు రైతులకి సహకారం అందించాలని చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఎక్కడెక్కడ మనకి ఎంతెంత ఎరువులు కావాలో, ఎంత కొరత ఉందో ఆల్రెడీ ఆయన ఉద్యోగంలో జాయిన్ అయిన వారం రోజుల్లోనే ఇక్కడ క్యాలిక్యులేట్ చేసి ఇవ్వడం. మనకున్న ఒక అదృష్టం ఏంటంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు మన జిల్లా మంత్రి కావడం, అందులోని మన పలాసకి పక్కనే ఉన్న టెక్కలిలో ఉండడం, మన గౌతు కుటుంబానికి కానీ మన తెలుగుదేశానికి కానీ అండగా ఉండడం వల్ల ఆయనకి కలెక్టర్ గారికి మన పలాస తాలూకా కొరత చెప్పడం జరిగింది. త్వరలోనే ఎవరికి ఇబ్బంది లేకుండా కొరత లేకుండా మేము ఎరువులు కూడా మీకు కావాల్సినంతగా సప్లై చేస్తామని మాట ఇస్తున్నాం. ఇక మీరు పండిన మీరు పండించిన పంటని గతంలోనే తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ ఎలా కొనుగోలు చేసిందో మీకు తెలుసు. ఎందుకంటే రైతు బాగుంటే మేము బాగుంటామని నమ్మి.